అనుమతి పొందిన మేరకు మట్టి తవ్వకాలు చేపట్టకుండా ఇష్టారీతిలో నిబంధనలకు విరుద్ధంగా పెద్ద మొత్తంలో మట్టిని తరలిస్తున్న టిప్పర్లను, భారీ యంత్రాలను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలోని Alluru గ్రామ శివారు చెరువులో మాఫియా తరహాలో మట్టి దందా కొనసాగుతున్న అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. రాఘవాపూర్కు చెందిన మల్లికార్జున బ్రిక్స్ కంపెనీ అధికారికంగా 2000 మెట్రిక్ టన్నుల మట్టిని తీసేందుకు 15 రోజుల కాలపరిమితికి అనుమతి పొంది నిర్ణీత గడువు ముగిసినా నిబంధనలకు విరుద్ధంగా ఇష్టానుసారంగా మట్టిని తరలించి లక్షలాది రూపాయలు లబ్ధి పొందుతున్నారు. సంబంధిత అధికారుల పర్యవేక్షణ లేకుండానే మట్టిని తరలిస్తూ లక్షలు ఆర్జిస్తున్నారు. ఇంత యథేచ్ఛగా దోపిడీ జరగడానికి సంబంధిత అధికారులు సహకరిస్తున్నట్టుగా సర్వత్రా విమర్శలు కూడా వస్తున్నాయి. దీంతో ఎట్టకేలకు ఈ రోజు రామగుండం ఎంఆర్ఓ కుమారస్వామి పోలీసుల సహకారంతో Alluru చెరువు పరిశీలనకు వెళ్లిన సమయంలో అక్కడ నిబంధనలకు విరుద్ధంగా భారీ యంత్రాలు, టిప్పర్లు ఉండడంతో వాటిని స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించినట్టుగా తెలిపారు. అదేవిధంగా నిబంధనలు పాటించిన నిర్వాహకులపై క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు Alluru చెరువులో ఈ మల్లికార్జున స్వామి బ్రిక్స్ ఎంఎస్బి బ్రిక్స్ వారు ఒక 2000 మెట్రిక్ టన్నుల యొక్క గ్రావెల్ను డీసిల్ట్ చేయడానికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు అనుమతి పత్రాన్ని తో ఇక్కడ శాండ్ గ్రావెల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి వెహికల్స్ని ఇక్కడ పెట్టి చేస్తున్నారు. కానీ మరి ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఇచ్చినటువంటి కండిషన్స్ పాటించకుండా, రిజిస్టర్స్ మెయింటైన్ చేయకుండా, డైలీ ఎంత గ్రావెల్ తీస్తున్నారు అది డైలీ కన్సల్ట్ పర్మిషన్ ఇచ్చిన అథారిటీ కానీ లోకల్ తహసీల్దార్స్ కానీ ఇంటిమేషన్ ఇవ్వకుండా, రూల్స్ పాటించకుండా ఇక్కడ గ్రావెల్ డీసిల్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారి లోడెడ్ వెహికల్స్ అన్నిటి కూడా ఇక్కడ సీజ్ చేసి పోలీస్ వారి కస్టడీకి లెటర్ పెడుతున్నాము. వారిపై తదుపరి క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కూడా సంబంధిత శాఖ ద్వారా వారిపైన క్రిమినల్ చర్యలు కూడా ఉపక్రమించడం జరుగుతుంది. వీళ్ళు ఎన్ని పర్టికులర్గా ఎన్ని వెహికల్స్ అని ఇందులో వీళ్ళు ఇచ్చినటువంటి క్వాంటిటీ 2000 మెట్రిక్ టన్స్ అండి. దీనికి సంబంధించి అసిస్టెంట్ డైరెక్టర్ మైన్స్ గారికి కొంత డబ్బు కూడా వీళ్ళు కట్టినట్టుగా ఇక్కడ చాలాన్స్ ఉన్నాయి వీళ్ళు ఇచ్చిన అనుమతి పత్రంలో. పర్టికులర్గా ఎన్ని వెహికల్స్ అనేది 2000 మెట్రిక్ టన్స్. బట్ కాకపోతే వీళ్ళు ఇక్కడ ఏదైతే ఈ గ్రావెల్ను తీస్తున్నారో అది ఏ ఒక్క నిబంధన కూడా లోబడకుండా వీళ్ళు ఈ రకంగా డ్యూ ప్రొసీజర్ ఫాలో కాకుండా చేస్తున్నారు. కాబట్టి వీరిపైన ఈ పెనాల్టీ విధించడం జరుగుతుంది. అదేవిధంగా క్రిమినల్ చర్యలకు కూడా వీరిపైన పెట్టడం జరుగుతుంది. ఇందులో ఇచ్చిన అనుమతి పత్రంలో మల్లికార్జున స్వామి బ్రిక్స్ రాఘవపూర్.